మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
21వ శతాబ్దంలో ఉద్భవించిన శాస్త్రజ్ఞులలో అగ్రగణ్యుడు. తన అనన్య సామాన్య ప్రతిభా సామర్థ్యాలతో శాస్త్రీయ ప్రపంచ గతివిధులనే మార్చివేసి విప్లవాత్మకమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు ఐన్స్టీన్. మరి అంత గొప్ప వ్యక్తి గురించి విశేషాలు తెలుసుకుందామా? మహాశాస్త్రజ్ఞులలో అగ్రగణ్యుడైన ఐన్స్టీన్ దక్షిణ జర్మనీలోని ఉల్మ్ పట్నంలో 1879 మార్చి 14న జన్మించారు. తాను పుట్టిన ఒక్క సంవత్సరంలోనే తండ్రి వాణిజ్య పట్టణానికి మారాడు. అతను ఒక ఎలక్ట్రోకెమికల్ ఫ్యాక్టరీకి యజమాని. ఐన్స్టీన్కి బాల్యంలో మాటలు రావడం ఆలస్యమైంది. ఇతరులలో కలిసి ఆటపాటలలో పాల్గొనడం చాలా అరుదు. అలాంటి సాధారణ బాలుడు పెరిగి పెద్దవాడై ఇంత చరిత్ర సృష్టిస్తాడని ఎవరో కలలోనైనా ఊహించలేదు. ఐన్స్టీన్ తల్లిదండ్రులు యూదులైనప్పటికీ మతాల పట్ల అతని తండ్రికి ఏ విధమైన ప్రత్యేక అభిరుచి లేదు. తన కొడుకుని క్యాథలిక్ ఎలిమెంటరీ స్కూల్లో చేర్చారు. 10 సంవత్సరాల వయసులో జిమ్నాషియంలో ప్రవేశించారు. అదే సెకండరీ స్కూల్. స్కూల్ అంటే అతనికి అభిరుచే లేదు. తండ్రితో పాటు ఇటలీ వచ్చారు. తండ్రికి వ్యాపారంలో నష్టం రావడంతో కుటుంబం కష్టాల పాలైంది. ఇక తప్పనిసరి స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్ పట్టణంలోని ఫెడరల్ పాలిటెక్నిక్ స్కూల్లో చేరాడు. లెక్కలలో అసాధారణ ప్రజ్ఞ ఉన్న ఇతర భాషల్లోనూ బయాలజీలోనూ బలహీనంగా ఉండడంతో అసలు ఆ పాలిటెక్నిక్లో సీటు రావడమే కష్టమైంది. కానీ గణిత శాస్త్రంలో అతని అఖండ ప్రజ్ఞను గుర్తించి ఆ ప్రఖ్యాత పాలిటెక్నిక్లో సీటు దొరికింది. చదువు పూర్తి కాగానే ఐన్స్టీన్కి ఉద్యోగం దొరకలేదు. ఫిజిక్స్ టీచర్ కావాలని అతని అభిరుచి. కానీ తండ్రి ఆర్థిక కష్టాలు చూసి స్విట్జర్లాండ్లోని బెన్ పట్నంలో పేటెంట్ ఆఫీస్లో ఒక సాధారణ ఉద్యోగిగా చేరాడు. ఆఫీస్లో పని ఎంత ఉన్నా అక్కడ చేరిన 3 సంవత్సరాల్లోనే గణిత శాస్త్ర పరిశోధనలో తన అఖండ ప్రజ్ఞాత్వాన్ని నిరూపించాడు. పట్టుదల ఉంటే సాధించలేనిది లేదు. ప్రకృతి వైచిత్రి గురించి నిరంతరం ఆలోచిస్తూ ఫిజిక్స్లో సిద్ధాంతపరమైన పరిశోధనకు అంకురార్పణ చేశారు. కాంతి వేగం న్యూటన్ సిద్ధాంతానికి అనుగుణంగా లేదని మైజల్సన్ అనే అమెరికన్ శాస్త్రజ్ఞుడు గుర్తించాడు. ఐన్స్టీన్ ఆ పరిశోధన ఆధారం చేసుకుని సాపేక్ష సిద్ధాంతం ప్రతిపాదించాడు. ఐన్స్టీన్ అంతవరకు ఎవరూ ఊహించని అత్యద్భుత విషయాలను వెలుగులోకి తెచ్చాడు. తన అభిప్రాయం ప్రకారం కదలకుండా ఒక చోట స్థిరంగా ఉండే గడియారం కంటే అతివేగంగా ప్రయాణిస్తున్నప్పుడు ఉన్న గడియారం నెమ్మదిగా తిరుగుతూ కాలాన్ని సూచిస్తుంది. అది గడియారంలోని మెకానికల్ లోపం వల్ల కాదు, యథార్థంగానే జరుగుతుంది. ఎంతో క్లిష్టమైన ఐన్స్టీన్ ప్రతిపాదించిన సిద్ధాంతాలు ప్రపంచాన్ని సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తాయి. అంతవరకున్న భావాలను అవి తలక్రిందులు చేశాయి. సూర్యుడు తనలో ఉన్న పదార్థాన్ని శక్తిగా రూపొందించుకుంటున్నాడు కాబట్టి ఇన్ని సంవత్సరాలు దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడని ఐన్స్టీన్ సిద్ధాంతం రూపొందించింది. లాబొరేటరీ పరిశోధన ద్వారా ప్రయోగాత్మకంగా ఐన్స్టీన్ సిద్ధాంతమే యథార్థమని సైంటిస్టులు కనుగొన్నారు. అంత పెద్ద మహాశాస్త్రజ్ఞుడు పేటెంట్ ఆఫీస్లో సాధారణ ఆఫీసర్గా ఉండడమేంటని సిగ్గుపడి ఐన్స్టీన్ను జ్యూరిచ్ యూనివర్సిటీ ప్రొఫెసర్గా నియమించారు. ఖండాతరాలలో అతని ఖ్యాతి వ్యాప్తి చెందింది. అమెరికా ఆహ్వానంపై ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్రిన్స్టన్ యూనివర్సిటీలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ అడ్వాన్స్డ్ స్టడీస్కి డైరెక్టర్గా నియమించారు. 1955 ఏప్రిల్ 18న మరణించే వరకు ఆ యూనివర్సిటీలో తన పరిశోధన కొనసాగించారు ఐన్స్టీన్. 1905 సంవత్సరంలోనే క్వాంటమ్ థియరీపై చేసిన పరిశోధనకు ఆయనకు నోబెల్ బహుమతి లభించింది. తన సాపేక్ష సిద్ధాంతం ద్వారా అంతరిక్షంలో కాలంలో శూన్యం, కష్టబిలాలు, అంతరిక్షంలో వ్యోమగాములు, వయస్సు తగ్గుట, బంగారం మెరవడం, కాంతి వేగం, కాంతి స్వభావం, నావిగేషన్ మొదలగు ఎన్నో అనువర్తనాలు మన నిత్య జీవితంలో ఉండవచ్చు. ఐన్స్టీన్ శాస్త్రవేత్తే కాదు, ఒక తత్వవేత్త కూడా. మానవులకు యుద్ధం కాదు, శాంతి కావాలని ఎలుగెత్తి చాటారు. మనిషికి స్వేచ్ఛ స్వాతంత్రాలు కావాలని, విద్య ద్వారానే మనిషి అభివృద్ధి చెందుతాడని, ప్రజాస్వామిక విధానంలోనే విద్య అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశాడు ఐన్స్టీన్.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.